కాంగ్రిగేషన్ లేదా చర్చ్ లేదా ఫెలోషిప్. సాధారణంగా మనందరికీ ఇవి కామన్ అయిపోయినాయి. ఏంటంటే ప్రతి ఆదివారం దేవుడి మందిరానికి వెళ్ళడం అవసరమా? ఓకే, ప్రతి ఆదివారం దేవుడి మందిరానికి వెళ్ళడం అవసరమా? లేదా ఎక్కడ ప్రార్థన జరుగుతున్నా జరుగుతున్నటువంటి ప్రార్థనలలో కూర్చోవటం మనకు అవసరమా? I mean బయట కాదు, ముందు సంఘంలో. బయట సంఘం తర్వాత పక్కన పెట్టుకుందాం. ముందు సంఘంలో మనం ఫిల్ చేయకుండా బయటకు వెళ్ళి ఏదో చేసేద్దాం అంటే ఏం చేయలేం. ముందు సంఘంలో మనం అన్నింటిలో ఏమంటే ఏమవ్వాలంటే పార్టిసిపేట్ చేయాలి, పాల్గొవాలి. ఇది అవసరమా? ప్రతి ఆదివారం ఆరాధనలో కూడుకోవడం అవసరమా అంటే ఎస్, అవసరమే. ఎందుకంటే అది దేవుని యొక్క ఆజ్ఞ. అందరం కూడా ఇలా సమాజంగా కూడుకోవడం, సహవాసం కలిగి కూర్చోవటం, ఇది దేవుని యొక్క, గట్టిగా చెప్పాలా, ఇలా ఆదివారం నాడు కానీ లేదా జరుగుతున్న ప్రార్థనలలో కానీ మనందరం ఇలా కూడుకోవడం దేవుని యొక్క, గట్టిగా, ఇదంతా ఏంటిది? దేవుని యొక్క ఆజ్ఞ. దేవుని ఆజ్ఞను ఖచ్చితంగా మనందరం పాటించాల్సిందే. సో ఆదివారం నాడు రావాలా అంటే రావాలి, ఆదివారం నాడు రావాలంటే రావాలి. ఎందుకు రావాలి అంటే ఇది దేవుని యొక్క ఆజ్ఞ. ఓకే, నేను మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టను, మళ్ళా ఇంకేదో ఇంకేదో చెప్పి ఇది ఆజ్ఞ అల్లది ఇది అని చెప్పి నేను ఇబ్బంది పెట్టను. ఓకే, ఇప్పుడు ఈ ఆజ్ఞను పాటించడం వల్ల కలిగే లాభం ఏంటి? ఇలా కాంగ్రిగేషన్ గా, ఇలా చర్చ్ గా, ఇలా ఫెలోషిప్ గా అందరూ కూడా సహవాసం కలిగి ఒక చోట కూడుకోవటం వల్ల కలిగేటటువంటి లాభం ఏంటి? ఈ కాంగ్రిగేషన్ ఇలాగా ఉండడం, ఎలా అంటే ఇలా చర్చ్ అంతా కూడా అందరం కలిసి దేవుని మాస్ ఇలా జరగడం చేయడం, మాస్ జరిగించడం వల్ల అంటే ఆరాధన చేయటం వల్ల వచ్చేటటువంటి లాభం మనకేంటి? ఇప్పుడు మనకు లాభం లేకుండా ఏ పని చేయం, అవునంటారా కాదంటారా? లాభం లేకుండా ఫ్రీ సర్వీస్ ఎవరైనా చేస్తారు ఇక్కడ ఎవరైనా? నేనైతే చేయను, ఫ్రీ సర్వీస్ అయితే నేను చేయను. నేను ఎవ్వరికి ఫ్రీ సర్వీస్ చేయను. నేను చేసే ప్రతి సర్వీస్కి ఒక కాస్ట్ ఉంటుంది, నేను చేసే ప్రతి సర్వీస్కి ఒక కాస్ట్ ఉంటుంది. ఫ్రీగా ఎవరు సర్వీస్ చెయ్యం. ఏమంటే ఫ్రీగా సర్వీస్ ఏదో ఒకటి రెండు సార్లు ఫ్రీ సర్వీస్ చేస్తాం, కానీ అన్నిసార్లు ఫ్రీ సర్వీస్ చేయాలంటే మన వల్ల అవ్వదు. మరి ఆరాధనకు వచ్చేటటువంటి మనం కూడా ఇది అనుకుంటాం, ఫ్రీ సర్వీస్కి ఇక్కడ ఎవరం కూడా కూర్చోలే, ఫ్రీగా రాలే, వచ్చినందుకు మాకు లాభం ఏంటి? ఈ మాస్లో మేము పాల్గొనటం వల్ల, ఈ ఫెలోషిప్ లో మేము పాల్గొనటం వల్ల, లేదా ఈ కాంగ్రిగేషన్ లో మేము ఉండడం వల్ల, ఈ చర్చ్ లో మేము ఉండడం వల్ల మాకు కలిగేటటువంటి లాభం ఏంటి? ఆదివారమే కానీ ప్రార్థనలో కానీ మేమందరం కూడా సహవాసంగా కూడుకోవటం వల్ల వచ్చే లాభం ఏంటి? ఈ రోజు ఆ లాభాలను జాగ్రత్తగా చూసుకుందాం. మనం మందిరానికి ఆదివారం నాడు లేదా సహవాసం లేదా ప్రార్థనప్పుడు ఇలా సహవాసంగా కూడుకోవటం వల్ల వచ్చేటటువంటి లాభాల్లో నాలుగు మాత్రం చూసుకుందాం, ఎక్కువ వద్దు, నాలుగు మాత్రం చూసుకుందాం. మొట్టమొదటిగా చూడండి, ఆదికాండము 14వ అధ్యాయము, ఆదికాండము 14వ అధ్యాయం 8వ వచనం దగ్గర నుండి కొన్ని మాటలు జాగ్రత్తగా చదువుకుందాం.
ఆది కాండము 14వ అధ్యాయం 8వ వచనం.
అప్పుడు సొదొమ రాజు
అప్పుడు సొదొమ రాజును గొమొర్రా రాజును ఆద్మా రాజును సెబోయీము రాజును సోయారను బేలారాజును బయలుదేరి సిద్దీములలో వారితో అనగా ఏలాము రాజైన కదర్లయోమెరు గోయీయుల రాజైన తీదాలు, షీనారు రాజైన అమ్రాపేలు, ఎలాసారు రాజైన అర్యోకు అను నలుగురితో ఆ ఐదుగురు రాజులు యుద్ధము చేసిరి.
ఆ సిద్దిములలో
ఆ సిద్దిము లోయలో విస్తారమైన మట్టికీలు గుంటలు ఉండెను.
సొదొమ గొమొర్రా
సొదొమ గొమొర్రా రాజులు పారిపోయి వాటిలో పడిరి.
శేషించిన కొండకు పారిపోయి, అప్పుడు వారు సొదొమ గొమొర్రాల ఆస్తి వారి భోజన పదార్థములన్నీ తీసుకొని పోయి, మరియు అబ్రహాము
శేషించిన వారు కొండకు పారిపోయిరి. అప్పుడు వారు సొదొమ గొమొర్రాల ఆస్తి యావత్తును వారి భోజన పదార్థములన్నీ పట్టుకొని పోయిరి. మరియు అబ్రహాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా, అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా తప్పించుకొనిన ఒకడు వచ్చి హెబ్రీయుడైన అబ్రామునకు ఆ సంగతి తెలిపాను.
లోతు సొదొమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా తప్పించుకొనిన ఒకడు వచ్చి హెబ్రీయుడైన తెలిపాడు. అప్పుడు అతడు ఎష్కోలు సహోదరుడు ఆనేరు
అప్పుడతడు ఎష్కోలు సహోదరుడును ఆనేరు సహోదరుడునైన మమ్రే అను అమోరీయుని ఏలోను వనములో కాపురముండెను.
వీరు అబ్రహాముతో నిబంధన
వీరు అబ్రహాముతో నిబంధన చేసుకొనిన వారు.
అబ్రహాము తన తమ్ముడు చెరపట్టబడి తన బట్ట పుట్టి
అబ్రాహాము తన తమ్ముడు చెరపట్టబడనని విని తన ఇంట పుట్టి అలవరచబడిన 310 మందిని వెంటబెట్టుకొని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను.
దాను
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవానికి వందనాలు, కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కొద్దిసేపు మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మాకు సహాయం అనుగ్రహించండి. నాయన, ఆరాధనలో మేము పాల్గొవటం వల్ల, సహవాసంలో మేము కూడుకోవటం వల్ల కలిగేటటువంటి లాభం ఏంటో మాకు బయలుపరచమని అడుగుతా ఉన్నాం. మీరే మాతో మాట్లాడి స్థిరపరిచి సహాయం చేస్తామని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని బ్రతిమలాడుతూ ప్రార్థిస్తూ ముందుకు వెళ్తా ఉన్నాము తండ్రి, ఆమేన్. సహవాసంగా కూడుకోవటం వల్ల కలిగేటటువంటి లాభాలలో మొదటి దాన్ని మనం చూసుకుంటున్నాం. మొదటిది, ఇక్కడ అబ్రహాము లేదా అబ్రాము తన తమ్ముడైనటువంటి లోతు ఇద్దరు విడిపోయారు, ఆల్రెడీ విడిపోయారు. ఏమంటే లోతు సొదొమ గొమొర్రా అనేటటువంటి పట్టణంలో నివాసం చేస్తా ఉన్నాడు. అబ్రహాము తాను ఉన్నటువంటి కనాను చోట్లోనే ఉన్నాడు. అయితే ఈ సొదొమ గొమొర్రా ప్రాంతం మీదకి కొందరు ఐదుగురు రాజులు దండెత్తి వచ్చారట. దండెత్తి వచ్చి ఏమండి వాళ్ళని తరిమినప్పుడు సొదొమ గొమొర్రా రాజులు వెళ్ళి మట్టి కీలులో పడిపోయారంటే ఒక గుంటలో పడిపోయారు. గుంటలో పడిపోయిన తర్వాత ఎవరైతే యుద్ధం చేశారో యుద్ధం చేస్తా ఉన్నటువంటి రాజులట ఈ సొదొమ గొమొర్రా రాజులు పట్టుకుపోయారు. సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి ఎవరైతే జనాలు ఉన్నారో వారందరినీ పట్టుకుపోయారు. అందులో ఉన్న ఆస్తులు పట్టుకుపోయారు. కోళ్లు, మేకలు, ఎద్దులు, సమస్త పశు సంపద, మామూలు ఆస్తి అంతటిని కూడా దోచుకుపోయారు. ఇప్పుడు ఆ పట్టుకుపోయినటువంటి వాళ్ళల్లో, బానిసలుగా పట్టుకుపోయిన వాళ్ళలో అబ్రహాము తమ్ముడు కొడుకైనా లేదా అబ్రహాము తమ్ముడు అని పిలువబడుతున్న లోతు కూడా ఉన్నాడట. ఎవరు కూడా ఉన్నారట?
గట్టిగా చెప్పాలా? ఎవరు కూడా ఉన్నారట? ఇప్పుడు లోతును కూడా శత్రువులు ఏం చేశారు? పట్టుకుపోయారు. లోతును, లోతు భార్యని, లోతు పిల్లల్ని ఇప్పుడు శత్రురాజులు ఏమైపోయారు? పట్టుకుపోయారు. ఇప్పుడు లోతు సమస్త ఆస్తి కూడా అక్కడే ఉంది. ఏమంటే సొదొమ గొమొర్రా ఆస్తి అక్కడే ఉంది, లోతు అక్కడే ఉన్నాడు, లోతు పిల్లలు అక్కడే ఉన్నారు, లోతు భార్య అక్కడే ఉంది. ఇప్పుడు ఆ ప్రాంతంలో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో లోతు అనుభవిస్తున్నాడు. అక్కడి నుంచి తప్పించుకుని ఒకడు వచ్చి తన అన్న అయినా లేదా హెబ్రీయుడైన అబ్రహామునకు ఈ మాట చెప్తున్నారు, అయ్యా నీ తమ్ముణ్ణి, నీ తమ్ముడి పిల్లల్ని, నీ తమ్ముడు భార్యని అందరినీ కూడా శత్రువులు ఎత్తుకుపోయారు. సొదొమ గొమొర్రా పట్టణ వాస్తవ్యులందరినీ కూడా పట్టుకుపోయారు. కాబట్టి నువ్వే ఏదైనా చెయ్యాలి అని చెప్పినప్పుడు అబ్రహాం ఏం చేశాడు? ఇంట్లో ఒకరే కూర్చొని ప్రార్థన చేశాడా? చెప్పాలా? లేదా యుద్ధానికి తాను ఒక్కడే బయలుదేరాడా? లేదా తన పనివారిని, తన ఇంట్లో ఉన్న వారిని మాత్రం, పనివారిని మాత్రం పట్టుకుపోయాడా? ఏమని రాయబడిందో తెలుసా? తన ఇంట పుట్టి అలవరచబడినటువంటి ఎంతమందిని పట్టుకుపోయాడు అక్కడ? 318 మంది. అంటే 318 మందిని. ఎంతమందిని పట్టుకుపోయాడటమ్మా? గట్టిగా చెప్పాలా? గట్టిగా చెప్పాలా? ఎంతమందిని పట్టుకుపోయాడట? 318 మందిని. దేనికి తీసుకెళ్ళాడు? యుద్ధానికి తీసుకెళ్ళాడు. ఎవరైతే ఈ లోతును పట్టుకుని పోయారో ఆ లోతును పట్టుకుపోయినటువంటి వారి మీదకి యుద్ధానికి ఎంతమందిని పట్టుకుపోయారంటే 318 మందిని. సహవాసంతో, దేంతోటి? సహవాసంతో. సహవాసంలో ఉండటం వల్ల, సంఘంలో ఉండటం వల్ల, సంఘం నుండి ఆరాధన చేయటం వల్ల వచ్చేటటువంటి లాభం ఏంటి తెలుసా? అక్కడ రాయబడింది, అబ్రహాము వీళ్ళందరితో నిబంధన చేసుకున్నవాడట. అబ్రహాము వీళ్ళందరితో ఏం చేసుకున్నవాడు? నిబంధన చేసుకున్నవాడు. అంటే ప్రతి దానికి ఏమండి, ఏ కార్యక్రమమైనా ఏ పరిస్థితి అయినా వారికి సహకారిగా ఉన్నాడు, వారితో ఉన్నాడు, వారికి ఏ కష్టమైనా సరే అబ్రహాము ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు అబ్రహాము కష్టం వచ్చింది, వాళ్ళు కూడా ఏమయ్యారట? అబ్రహాముతో బయలుదేరారు. ఎందుకంటే అబ్రహాము వాళ్ళతో ఏం కలుగున్నాడట? సహవాసం, ఫెలోషిప్. దీన్ని ఫెలోషిప్ అంటారు. సహవాసం అంటే ఏమండి, ఒకరికి కష్టం వచ్చినప్పుడు మరొకరు ఏం చేయడం? పాల్గొవడం. మనం ఆదివారం నాడు ఆరాధనలు ఈ కాంగ్రిగేషన్ లో లేకపోతే ఈ చర్చ్ లో ఈ ఫెలోషిప్ లో ఎందుకు ఉండాలి అంటే, మొదటిగా దేవుని ఆజ్ఞ అయితే ఈ కాంగ్రిగేషన్ లో ఉండడం వల్ల లాభం ఏంటి తెలుసా? నీకు కష్టమైనప్పుడు నువ్వు ఒక్కడివే బాధపడవు, కానీ నీ తరపున ప్రార్థన చేయడానికి సంఘం అంతా ఏకీభవిస్తుందట. మహిమ దేవునికే కలుగును గాక. నీ కష్టం వచ్చినప్పుడు నువ్వు ఒక్కదానివే కూర్చొని వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ కష్టం వచ్చినప్పుడు సంఘం అంతా కూడా నేనున్నాను అనుకొని ముందుకు వస్తుంది. సంఘం అంతా నీ కొరకు ప్రార్థన చేయడానికి దేవుడి దగ్గర కూర్చుంటది. వీలైతే నీ కోసం సంఘం అంతా కలిసి ఏం చేస్తది? ఉపవాసం చేస్తది. సంఘం అంతా కలిపి నీ మీద ఏ శత్రుదాడి జరుగుతా ఉందో, ఏ కీడు జరుగుతుందో, ఏ బాధ ఉందో, ఏ పరిస్థితి ఉందో అదంతా ఎత్తివేయబడినట్లుగా, ఏమవుతుందంటే సంఘం అంతా కలిసి నీ కోసం ఏం చేస్తుందట? ఏం చేస్తుందట? ఒకరు ప్రార్థన చేస్తే బలమైందా? అందరూ కలిసి ప్రార్థన చేస్తే బలమైందా?
మనం అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తాం. అయితే ఇప్పుడు లాభం ఎందుకు రావటం లేదు సంఘానికి వచ్చినా సరే? ఏమండి, ఎందుకు లాభం మనకు జరగటం లేదు అని అంటే యూనిటీ లేదు. సంఘంలో మొట్టమొదటిగా ఐక్యత లేదు, రెండోది సహవాసం, ఫెలోషిప్ లేదు. సంఘం అంతా కూడా ఏమనుకుంటా, నా మటుకు నేనే, నా మటుకు నేనే, నా మటుకు నేను ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసేస్తే అయిపోద్దండి, నా మటుకు నేను ఇంట్లో కలిసి ఉండిపోతే అయిపోద్దండి, నా మటుకు నేను ఇంట్లో కూర్చొని దేవుణ్ణి ఆరాధన చేస్తే అయిపోద్దండి, నా ఇంట్లో నేను కూర్చొని టీవీ ఆన్ చేసుకొని వాక్యం వినేస్తే అయిపోద్దండి. వాక్యం ఎక్కడైనా వినొచ్చు, వాక్యం ఎవరైనా చెప్పొచ్చు, కానీ సహవాసం ఎక్కడ దొరుకుతుంది అంటే సంఘములోనే. దేవునితో సహవాసం, సంఘంతో యూనిటీ ఎక్కడ దొరుకుతుంది అంటే సంఘంలోనే. నువ్వు సంఘానికి వెళ్ళి కూర్చుంటేనే సంఘంతో నీకేం దొరుకుద్ది? సహవాసం దొరుకుద్ది. సంఘాన్ని మానేసి నేను ఇంట్లో కూర్చొని నేను ఆదివారం పూట వాక్యం వినేస్తున్నాను టీవీ. అందుకనే ఆదివారం పూట కానీ లేకపోతే ఉన్నటువంటి పరిస్థితి కానీ వాక్యాన్ని నేను రికార్డ్ చేస్తా ఉన్న వాక్యాన్ని ఏ రోజున పెట్టను. లైవ్ ఏమన్నా, ఎందుకు లైవ్ ఏమన్నా తెలుసా? అడుగుతారు ఏమంటే బెంగళూరు నుంచి కూడా కొంతమంది ఫోన్ చేసి, పాస్టర్ గారు మీరు పెడితే లైవ్ చూస్తామండి, ఆదివారం పూట లైవ్ పెట్టండి అంటే పొరపాటున పని చేశాను అనుకోండి, ఏమంటే వాళ్ళు ఎక్కడో బెంగళూరులో చూస్తారు కదా, పొరపాటున ఇక్కడ లైవ్ ఆన్ చేశాను అనుకోండి, నేను వాళ్ళు ఏం చేస్తారు తెలుసు, మన వాళ్ళందరూ కూడా ఇంట్లో కూర్చొని లైవ్ లో చూస్తారనమాట. మా పాస్టర్ గారు అలాగా ఇంట్లోనే లైవ్ పెట్టాడు కదా, ఆదివారం పూట ఆరాధన అంచక ఏం చేయొచ్చు, ఇంట్లోనే కూర్చోవచ్చు. ఏం లేదు, ఒక 2-3 రోజులు, 2-3 వారాలు, అది 2 వారాలు, పట్టుమని 2 వారాలు, 2 వారాలు తాళం వేసాను అంతే. ఒక వారం తాళం వేసేసరికి రెండో వారం సంఘం అంతా ఏమైపోయింది? ఒక అర్ధ గంట లేట్ అయితే పాస్టర్ గారు చర్చికి ఏం చేస్తున్నారు అంటే అర్ధ గంట ముందు రావాలని ఆలోచన లేదు, మేము అదే టైంకి వస్తాము, కాకపోతే మా కోసం ఏం చేయండి తాళం తీసి ఉంచండి అని ఆలోచనలు ఉన్నారు తప్ప ఒక అర్ధ గంట లేట్ అయితే పాస్టర్ గారు పోయండి తాళం వేసేస్తున్నాడు, ఒక తొందరగా పోదామని ఆలోచన లేదు. ఒక తాళం వేసిన దానికి ఈ రోజు సంఘం ఏమైపోతుందంటే వదిలేసి ఖాళీ అయిపోతుంది. అలాంటిది ఏమండి, అలాంటిది ఈ రోజు ఒకవేళ లైవ్ పెట్టాను అనుకోండి, ఇప్పుడు సహవాసం ఉంటదంటారా? మనకి యూనిటీ దొరుకుద్దంటారా? ఈ రోజు ఎందుకు సంఘంలో ఉన్నా కూడా సంఘంలో ఉన్న మేలు నువ్వు అనుభవించలేకపోతున్నావు? సంఘంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న సంఘం ద్వారా నువ్వెందుకు ప్రతి పరిస్థితిని నీ కొరకు ప్రార్థన చేసి పోరాటం చేసేటువంటి పరిస్థితులు నువ్వు ఎందుకు ఉండట్లేదు? అందరి కొరకు ప్రార్థన చేస్తారండి, అందరికి అందరూ ఉంటారండి, నా దగ్గరకు వచ్చేసరికి ఎవరు ఉండరండి. మరి నువ్వెవరి దానికైనా ఉన్నావా? మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎందమ్మా అంటే నువ్వు కోరత ఏమన్నా, నువ్వు కోరగిరితో కోరిస్తేనే నీ గిన్నెలో కూడా ఏమొస్తుంది, నువ్వు ఖాళీ గిన్నెత్తే ఖాళీ గిన్నె వస్తుంది. నువ్వు ఎవరింటికైనా ప్రార్థనకి వెళ్తే నీ ఇంటికి గడికి చెప్పాలా? నువ్వు ప్రార్థనకు రావు, జనాలు కూడా నీ దగ్గరికి రారు. ఆదివారం ఆరాధనలో కనబడవు, జనాలు నీ దగ్గరికి వచ్చేసరికి అవునా పలానా ఉందా సంఘంలో ఉన్నారండి ఇల్లు, ఉన్నారండి సంఘంలో ఉంటారు ఇల్లు. ఎందుకు ఈ క్వశ్చన్స్ రేజ్ అవుతుందో తెలుసా? ఆదివారం ఆరాధనలు, ఈ కాంగ్రిగేషన్లో, ఈ ఫెలోషిప్ లో నువ్వేమవటం లేదు, సహవాసం చేయటం లే. నువ్వు ఎక్కడ సహవాసం చేస్తే ఏం లాభం? నువ్వు ఎక్కడో ఏ సహవాసం చేస్తే ఏ లాభం? ముందు నీ సహవాసం ఎక్కడ ఉండాలి? సంఘంలో ఉండాలి.
ఏమంటే నువ్వు ఉండాల్సినటువంటి సంఘంలో నువ్వున్న పరిస్థితుల్లో నువ్వు సహవాసం కలిగి లేకపోతే ఎవరైనా నీ కష్టం వచ్చినప్పుడు ఎందుకు వస్తారు? అబ్రహాము ఇక్కడ అటువంటి అక్కడ ఉన్నటువంటి 318 మందితో కూడా నిబంధన చేసుకుని వాడు. కాబట్టి అబ్రహాముకే కష్టం వచ్చినా, అబ్రహాము ఏ పరిస్థితుల్లో ఉన్నా, అబ్రహాము ఏ ఇబ్బందుల్లో ఉన్నా వెంటనే రావాలనుకుని వీళ్ళందరికీ కూడా వచ్చింది, ఆలోచన వచ్చింది. వీళ్ళందరూ కూడా ఏం చేశారట, 318 మందితో పాటు కలిసి ఏం చేశారట, బయలుదేరారు. ఎందుకంటే ఒక్కడి వల్ల ఈ పని జరిగేది కాదు, ఒక్కడి వల్ల ఈ పని అంత ఈజీగా అయిపోయేది కాదు. ఒక్కడి వల్ల ఒక్కడు ప్రార్థన చేస్తే మన బ్రతుకులో కష్టాలు పోతాయనడం అది అంత అసంభవం. మన కొరకు వెనకాతల ప్రార్థన చేసే సమూహం ఏమవ్వాలి, ఉండాలి, ఏర్పాటు చేసుకోవాలి. డీజేఎస్ దినకరన్ గారు, ఏమంటే డీజేఎస్ దినకరన్ గారు ఆయన అంత పెద్ద పెద్ద సభలు పెట్టి ఆయన అంత పెద్ద పెద్ద సభల్లో వాడబడతా ఉన్నప్పుడు ఏమంటే ఆయన చేసిన పని ఏంటో తెలుసా? ఆయనకి ఎలాగా సంఘం లేదు. సంఘం లేకపోయినప్పుడు ఏం చేసేవాడు తెలుసా? ప్రేయర్సాలు పెట్టేవాడు. ప్రేయర్సాలు పెట్టి జీతాలు ఇచ్చి మరి మా కొరకు ప్రార్థన చేయండి అని మనుషులు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రేయర్సాలు ఏర్పాటు చేశాడు. జీసస్ కాల్స్ అనే ప్రేయర్సాలు ఏర్పాటు చేశాడు. మీ మీటింగ్లు పెడుతున్నాం, ఇక్కడ సభలు పెడుతున్నాం, ఆ సభలు జయప్రదంగా జరుగునట్లుగా, ఆ సభలో అనేకులు రక్షించబడినట్లుగా మీరందరూ కలిసి ప్రార్థన చేయండి. నెల నెల జీతాలు ఇచ్చి మరి వాళ్ళకి ప్రార్థనలు చేయించుకునేవాడట. నేను పెద్ద దైవజనుడు కదా, నేను ప్రార్థన చేస్తే స్వస్థతలు వస్తున్నాయి కదా, నా ద్వారా అనేకులు రక్షించబడుతున్నారు కదా ఆయన మట్టుకు ఆయన ప్రార్థనకు బయలుదేరిపోలేదే. ఆయన కొరకు ప్రార్థన చేయడానికి అనేకులను ఏం చేసుకున్నాడు, ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే మన కొరకు మన వెనకాతల ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే మనం ఏ పని చేస్తామో ఆ పని సఫలంగా ముందుకెళ్తా ఉంటది, విజయం దొరుకుద్ది. ఏమంటే మన సహవాసంలో ఉండటం వల్ల మొట్టమొదట కలిగే లాభం ఏంటంటే విజయం. నువ్వే పని చేస్తా ఉన్నావో ఆ పనిలో ఏం దొరుకుద్దట నీకు, ఏం దొరుకుద్దట? మహిమ దేవునికే కలుగును గాక. సహవాసం ఇంపార్టెంట్. మనకి మెయిన్ గా ఏం కావాలంటే యూనిట్, ఏమంటే ఈ ఫెలోషిప్ అవసరం. సంఘంలో నువ్వు ఉండడం అవసరం. సంఘంలో దేవుని మాట నువ్వు జాగ్రత్తగా వినడం అవసరం. దేవుడి సన్నిధిలో అందరితో పాటు యూనిటీగా, ఏమంటే ఎవరికి ఏ కష్టమైనా సరే నేను ఉన్నానని చెప్పేసి వారి కొరకు ప్రార్థన చేయడం అవసరం. వారి దగ్గర నువ్వు కనబడడం అవసరం. అప్పుడు నీ కొరకు కష్టం వస్తే వాళ్ళు పరిగెడతారు, నీకేదైనా అవసరం వస్తే సంఘం నీ కొరకు నిలబడుతుంది. సహవాసం లేదు. ఏమండి ఏం పర్లేదండి, నేను ఒక్కడ ప్రార్థన, మంచి ప్రార్థనా పరుణ్ణండి, నేను ఒక్కని ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగిపోతాయండి. యెహోషువ కూడా ఒకసారి ఎలాగ అనుకున్నాడట. ఏమండి హాయి అనే ఒక చిన్న గ్రామం మీదకి యుద్ధానికి వెళ్ళాలి. ఏమండి యెహోషువతో పాటు ఉన్నటువంటి కొంతమంది అన్నారట, అంతమంది జనాభా వెళ్ళాల్సిన అవసరం ఏముందయ్యా, అది చాలా చిన్న పట్టణం, చాలా చిన్న సమస్య, అంతమంది వెళ్ళాల్సిన పని లేదు, మనలో ఒక 2000 మంది 3000 మంది వెళ్తే సరిపోద్ది యుద్ధానికి అన్నాడట. అవునా అంతేనా అని 2000 3000 మంది పంపించాడు. ఏమని చూడండి యెహోషువ గ్రంథము ఆ మాట, యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము, చూడండి 3వ వచనం దగ్గర నుండి.
హాయిపురమును వేగు చూచి యెహోషువ
హాయిపురమును వేగు చూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరిని వెళ్ళనీయకము, 2-3 వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును, జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా, హాయి వారు కొద్దిగా ఉన్నారు కదా అని.
జనులందరినీ 3,000 మంది వచ్చి జనుల హాయి
కాబట్టి జనులలో ఇంచుమించు 3,000 మంది అక్కడికి వెళ్ళిరి గాని వారు హాయి వారి ఎదుట నిలవలేక పారిపోయిరి.
వేల మంది పారిపోయి
అప్పుడు హాయి వారు వారిలో 36 మనుషులను హతము చేసిరి.
36.
మరియు తమ కవిని యొద్ద నుండి శబారీము వరకు వారిని తరిమి మొరాదులో వారిని హతము చేసిరి. కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయెను. మహిమ దేవునికే కలుగును గాక. హాయి అనేటటువంటి పురం చాలా చిన్నదే కదా, సమస్య చిన్నదే కదా, అందరం ఎందుకు వెళ్ళడం, ఒక కొంతమంది వెళ్తే సరిపోద్ది కదా, సంఘమంతటికి ఎందుకు ఈ సమస్య చెప్పడం, నా మటుకు నేను ప్రార్థన చేస్తే సరిపోద్ది కదా అనుకుని బయలుదేరారట వీళ్ళు. ఏం జరిగింది అక్కడ? వెళ్ళగానే అది చిన్నపురమే, చిన్న పట్టణమే. ఏమంటే అక్కడ రాయబడింది ఇంచుమించు ఎంతమంది బయలుదేరారట? 3,000 మంది బయలుదేరారు. ఎంతమంది బయలుదేరారు? తిరిగి వచ్చారా 3,000 మంది? 3,000 మంది ఏమైపోయారట? హతము చేయబడిరి. 3,000 మంది చచ్చిపోయారు. ఏ వీళ్ళందరూ యుద్ధం రానోళ్ళ? అప్పటికే యెరికో ప్రాంతాన్ని జయించారు కదా, అప్పటికే యెరికో ప్రాంతాన్ని అవుట్ చేశారు. యెరికో ప్రాంతం పూర్తిగా వాళ్ళ వశమైపోయింది. దాన్ని యెరికో ప్రాంతాన్ని కాల్చివేశారు. అందులో ఉన్న సమస్త అంతటిని కూడా కాల్చి బూడి చేశారు. మరి అంత గొప్ప వీరులు, అంత గొప్ప యుద్ధ శూరులు, అంత గొప్ప ప్రార్థనా పరులు ఏమండి ఇప్పుడు కేవలం చిన్న పురమే కదా, చిన్న పట్టణమే కదా, దీని కొరకు అందరూ ఎందుకు ఇబ్బంది పెట్టడం అని తమకు తామే ప్రార్థన చేసుకుందాం, తమకు తామే యుద్ధం చేసుకుందాం అని ఎప్పుడైతే అనుకున్నారో వెళ్ళి అక్కడ అంతమంది ఏమైపోయారట? అక్కడ రాయబడి ఉంది ఏమంటే అక్కడ వెళ్ళబిడ 3,000 మంది కూడా హతమైపోయారట. జనుల గుండెలు కరిగిపోయాను. ఇప్పుడు ఏమండి యెహోషువ ఏడుస్తున్నాడు, ఏం చేయాలి అర్థం కాబట్టి. అప్పుడు దేవుడు మాట్లాడి, బాబు నీ బుద్ధి పక్కన పెట్టు, సమస్య చిన్నదైనా, ఏమంటే గట్టిగా చెప్పాలా, సమస్య చిన్నదైనా పెద్దదైనా నీ సహవాసకులు అందరితో కూడా నువ్వేం చేయాలి, దాన్ని ఏమంటే ఏం చేయాలా చెప్పాలి. నీ సహవాసంలో ఉన్న వారందరితో, నీ సంఘంలో ఉన్న వారందరితో ఆ సమస్యను నువ్వేం చేయాలి? ఏమండి అది చిన్న జ్వరమే కదండి అనుకుని వదిలేకూడదు. ఆ జ్వరం కొరకు కూడా సంఘంలో పెట్టి నువ్వేం చేయాలా? ప్రార్థన చేయించాలి. ఏమండి ఎయిడ్స్ వస్తేనే ప్రార్థన చేస్తావా? చచ్చిపోయే పరిస్థితి వస్తేనే ప్రార్థన చేస్తావా? ఏ పరిస్థితి వచ్చినా సరే నువ్వేం చేయాలి? ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. ఆ పెద్ద పరిస్థితి అయినా చిన్న జ్వరమైనా నువ్వు ప్రభు సన్నిధిలో ఏం చేయాలా? ఏమండి 10 కోట్ల రూపాయలు అప్పైనా 1000 రూపాయలు అప్పైనా సంఘంలో పెట్టి నువ్వేం చేయించాలా? ఏమండి ప్రార్థన చేయించాలా? సమస్య ఏమండి కొన్ని వేల లక్షల మంది సమస్య అయినా నీ ఒక్క పరిస్థితిలో ఒక్క సమస్య అయినా వాటి కొరకు నువ్వేం చేయాలా? గట్టిగా చెప్పాలా? ఏం చేయాలా? ఆ ప్రార్థన గట్టిగా ప్రార్థన.
ప్రార్థన చేయించి.
ప్రార్థన చేయాలా? చేయడంతో పాటు ఇంకేం చేయాలి? చేయించాలి. నీ సహవాసంలో ఉన్న వారందరితో నువ్వేం చేయాలి? ప్రేయర్ రిక్వెస్ట్ ని చెప్పాలి, ప్రేయర్ రిక్వెస్ట్ ఇవ్వాలి. ఇదిగో మా సమస్య ఇది, ఈ సమస్య కొరకు ఏం చేయండి? ఆ సహవాసంలో ఉన్నప్పుడే జరుగుద్ది. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? 8వ అధ్యాయం మొదటి వచనం దగ్గర చదవండి మళ్ళా. యెహోషువ గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం దగ్గర నుండి.
మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను,
యెహోషువతో ఇట్లా నేను భయపడకము, జడియకము, యుద్ధ సన్నద్ధులైన వారందరినీ తోడుకొని పోయి హాయి మీదకి పొమ్ము, చూడుము, నేను హాయి రాజును అతని జనులను అతని పట్టణమును అతని దేశము నీ చేతికి అప్పగించుచున్నాను.
జడియకుము, సన్నద్ధులైన చూడుము, నేను హాయి
నీవు యెరికోను దాని రాజునకును ఏమి చేసేదువో అదే హాయికిని దాని రాజుకును చేసేదువు. అయితే
సొమ్మును పశువులను మీరు కొల్లగా
మీరు కొల్లగా దోచుకున్న వాళ్ళను పట్టణపు పడమట వైపుగా మాటుగా నుంచుము.
పడమటి వైపు
యెహోషువయు యూదులందరూ హాయి మీదకి పోవాలని ఉండగా యెహోషువ పరాక్రమము గల ఎంతమంది?
30,000.
ఎందాక ఎంతమంది వెళ్ళారు? ఇప్పుడు ఎంతమంది బయలుదేరుతున్నారు? వచ్చిందా రాలేదా సహవాసం? ఏమండి, ఎందుకు వచ్చింది సహవాసం? చచ్చిపోయారు 3000 వెళ్ళినా 3 ఏళ్ల ముందు ఏమైపోయారట? ఇప్పుడు ఖచ్చితంగా సహవాసం రాకపోతే ఏమొస్తుంది? నీ కష్టం వచ్చినప్పుడు సంఘంలో నీ సహవాసంలో నీ విజ్ఞాపన పెట్టకపోతే సమస్య కాస్త ఏమైపోద్దట తర్వాత. నేను ప్రేయర్ పవర్ కలిగిన వ్యక్తిని కదండి, నేను మంచి ప్రార్థనా పరుని కదా. ఎస్, ఎవరు కాదన్నాడు? నువ్వు ఎంత మంచి ప్రార్థన పరుడు అయినా నీ ప్రార్థన అవసరతని సంఘానికి తెలియజేయకపోతే, నీ వెనకాతల ప్రార్థన చేసి భారం కలిగి ప్రార్థన చేసిన వారు లేకపోతే నువ్వు చేసిన ఏ ప్రయత్నంలో కూడా విజయం దొరకదు. నువ్వు చేసే చిన్న పనైనా పెద్ద పనైనా నీ సహవాసంతో నీ సంఘముతో ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టి, పాస్టర్ గారు లేదా సంఘమా నా పరిస్థితి ఇది, నా కొరకు ఏం చేయండి, ప్రార్థన చేయండి అనుకుని బయలుదేరు. చిన్న పనైనా పెద్ద పనైనా అది ఎంత గొప్ప పనైనా ఇట్టే దేవుడు కార్యాన్ని జరిగించేస్తా ఉంటాడు. ఎందుకంటే సహవాసంతో నువ్వేం చేస్తావు? ఏమంటే ప్రార్థన చేయించుకున్నావు కాబట్టి, సహవాసం కలిగి ఉన్నావు కాబట్టి, ఈ సహవాసంలో ఈ ఫెలోషిప్ లో పాల్గొంటున్నావు కాబట్టి, ఈ కాంగ్రిగేషన్ లో నువ్వు కూడా ఒకదానిగా ఉన్నావు కాబట్టి దేవుడు నీ ప్రార్థన ఆలకించి అద్భుతం చేస్తాడు. నీతో ఉన్నటువంటి వారందరూ చేసిన ప్రార్థన చేసి ఏమంటే ప్రార్థన బట్టి దేవుడు అద్భుతం చేస్తాడు. నీతో ఏమంటే సంఘంలో ఉన్న వారందరూ ప్రార్థన బట్టి నీ జీవితంలో అద్భుతం దేవుడు కొనసాగిస్తూ ఉంటాడు. ఆగదు అది అద్భుతం. మొదటిగా ఏమండి సహవాసంలో పాల్గొనటం వల్ల వచ్చే మొట్టమొదటి లాభం ఏమంటే నువ్వు ఏ పని చేస్తావో ఆ పనిలో నీకేం దొరుకుద్ది? ఎందుకంటే నీకు నీ కొరకు ప్రార్థన చేయడానికి అతను వెనకాతలు ఏముంటది? సంఘం ఉంది. వెనకాతలు ఏముంది? ఆ సంఘం ఉంది. సంఘం నీ కొరకు చేసే ప్రార్థన నీ జీవితంలో అద్భుతం చేస్తుంది. అందుకే సంఘంలో ఏముండాలి? నువ్వు ఏం కలిగి ఉండాలా? ఏం కలిగి ఉండాలా? సహవాసం కలిగి ఉండటం వల్ల, లేకపోతే ఇలా ప్రతి ఆదివారం లేదా ప్రతి ప్రార్థన అనగానే పాల్గొనటం వల్ల నీకు కలిగే మొట్టమొదటి లాభం, నువ్వు వెళ్తున్న ప్రతి ప్రార్థనలో, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో సక్సెస్ నువ్వు చూస్తావు. ఎందుకంటే నీ కొరకు సంఘం ఏం చేస్తా ఉంది? ప్రార్థన చేస్తా ఉంది. కాబట్టి నువ్వు వెళ్తున్న ప్రతి పనిలో విజయం చూస్తావు.